జయ గురుదత్త అండి. ముందు అందరికీ ముందుగా ఇచ్చిన సత్కారాన్ని అందించిన ఝాన్సీ ఆంటీకి ధన్యవాదములు. చాలా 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 హ్యాపీగా ఉంది. ఈ గోల్డ్ మెడల్ సాధించడం అనేది ఒక సంతోషం అయితే, ఇలా సత్కారాలు తీసుకోవడం అనేది ఇంకో సంతోషకరంగా ఉన్నది నాకు చూడడానికి కూడా. ఇలాంటి అనుభవం నాకు ఒకప్పుడు వస్తుంది, ఇలాంటిది ఉంటుంది, ఇలాంటి సన్మానాలు నేను చేయించుకుంటాను, నాకు ఒక గుర్తింపు అనేది ఉంటుంది అనేది నేను ఇప్పటి వరకు ఊహించని విషయం. ఈ విషయంలో చాలా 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 సంతోషంగా ఉంది. ఆ కృష్ణ పరమాత్ముడి కృప నాకు చాలా ఉన్నది అని నేను అనుకుంటున్నాను. ఫస్ట్ అసలు నేను ఈ భగవద్గీతలోకి రావడానికి కూడా కారణం, ఊళ్ళో ఇలా జరుగుతున్నది అన్నది తెలుసుకొని, కేవలం ఒక లింకు ఉంది, లింక్ ద్వారా జాయిన్ అయితే మనం భగవద్గీత నేర్చుకోవచ్చు అన్నది తెలుసుకోవడం కూడా ఒకరి ద్వారా, బయట ద్వారా తెలుసుకున్నదే కానీ నాకు దాని గురించి అసలు భగవద్గీత అనే దాని గురించి నాకేం తెలియదు. ఆ లింక్ దగ్గర నుంచి చివరికి నాకు ఈ గోల్డ్ మెడల్ సాధించడం కుదిరేంత వరకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ఇంత సంతోషకరమైన మాటలలో నాకు అసలు ఏం మాట్లాడాలో కూడా నాకేం తెలియట్లేదు. ఈ సాధించడానికి పిల్లలైతే, నా పిల్లలైతే, పెద్దలైతే, నా తల్లిదండ్రులైతే చాలా మంది చాలా సహకారాలు నాకు అందించారు. ఈ విధంగానే ఇంకా ఎవరైనా భగవద్గీత నేర్చుకోవాలని ఉన్నా, ఎలా ఉన్నా నా సహాయం పూర్తి, నా పూర్తి సహకారాలు నేను అందిస్తానని నేను మీ అందరికీ ఇలా ఆంటీ ముందు చెప్తున్నాను. ఏం మాట్లాడాలో మాటలు కూడా రావట్లేదండి.
చక్కగా మాట్లాడుతున్నా, మాట్లాడు.
ఆన్లైన్లో నేను ఈ భగవద్గీత ఎగ్జామ్ కంప్లీట్ చేసుకొని గోల్డ్ మెడల్ సాధించాను. అలానే నెక్స్ట్ శృంగేరికి అప్లై చేయాలనుకుంటున్నాము. అది కూడా వేద పండితులు అందరి ముందు ఉండి నిలబడి ఎదురుగానే చెప్పాలి ఆఫ్లైన్లోనే. సో అది కూడా నేను సాధించాలని నేను కోరుకుంటున్నాను మీ అందరినీ కూడా. ఓకే అండి, జై గురుదత్త.
దానికి కావాల్సిన దీవెనలు అందరూ కూడా అందరం ఇస్తున్నాం మేము. చక్కగా మీ అందరూ మళ్ళీ శృంగేరిలో డైరెక్ట్గా స్వామివారి ముందు, ఆ సద్గురువుల ముందు చక్కగా ఎగ్జామ్ ఇచ్చి ఇంతకంటే పెద్ద గోల్డ్ మెడల్ తెచ్చుకోవాలని మీ అందరి నుండి నేను కోరుకుంటున్నాను. జై గురుదత్త.
జై గురుదత్త.